Kanya rasi june. కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారిది కన్యా రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతోంది, జరగబోయే ముఖ్య సంఘటనలు ఏంటి, లాభనష్ట ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి నెల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. బంధువర్గంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలు సూచనలకు విలువ ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు, మనశ్శాంతి ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఆర్థిక వ్యవహారాలు నిలకడగా ఉంటాయి. చిన్న విషయాల్లో పేచీలు ప్రారంభమైన తర్వాత అవి కూడా తొలగిపోతాయి. అనవసరపు విషయాల్లో ఇతరుల వివాదాల్లో తలదూర్చడం మంచిది కాదు. అధికారులతో లేదా యజమానులతో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తొందరపాటు ఏమాత్రం పనికిరాదు. ఈ రాశి వారికి మొదటి వారం ఎలా ఉంటుందంటే మీ అభిప్రాయాలకు కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. పాత బాకీలు కూడా వసూలై ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల ద్వారా కొంత సహాయ సహకారాలు అందుతాయి. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రముఖుల నుంచి ముఖ్య సమాచారం అందుతుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు కొత్త హోదాలు ఖాయం. రాజకీయ వర్గాలకు పదవులు దక్కవచ్చు. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు. కళల్లో ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్తు, వస్త్ర ఆభరణాలను పొందుతారు. మొదటి వారంలోనే అన్ని రంగాల్లో మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగులు సీనియర్ల సహాయంతో ప్రాజెక్టులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారులకు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ రెండవ వారం నుంచి పరిస్థితులు అదుపులోకి వస్తాయి. మరోవైపు మహిళా ఉద్యోగులకు ఈ నెల కొంత కష్టంగా ఉంటుంది. మీరు కొంత కార్యాలయంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఈ కాలంలో మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. రెండవ వారంలో మీకు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉంటుంది. అధిక పనిభారం, తక్కువ విశ్రాంతితో రెండవ వారం కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. మీ పై అధికారుల నుంచి సలహాలు, సూచనలపై శ్రద్ధ వహించండి. ఎందుకంటే ఇది మీ సమస్యలకు సంబంధించిన పరిష్కారం చూపిస్తుంది. అంతేకాదు, ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. వ్యాపారంలో ఉన్నవారికి కొన్ని సవాళ్లు, పెరుగుదల తక్కువగా ఉండవచ్చు. ముఖ్యంగా మీ భాగస్వామి నుంచి ఉత్పన్నమయ్యే సమస్యలతో ఇబ్బంది పడతారు. పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త వ్యాపార సహచరులతో భాగస్వామ్యం చేయడానికి ఈ వారం అంత మంచిది కాదు. ఒకవేళ పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వస్తే మూడవ వారాల్లో పెట్టడం మంచిది. విద్యార్థులకు ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. కొంత ఒత్తిడి ఉంటుంది, కానీ మంచి ఫలితాలను పొందుతారు. మీరు కోరుకున్న సంస్థల్లో ఉద్యోగం లభిస్తుంది. కష్టపడి పనిచేయడంపై దృష్టి పెట్టడం చాలా అవసరం.
శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే పనులు చివరి నిమిషంలో వాయిదా పడడం జరుగుతుంది. మీరు పని పూర్తి చేసినప్పటికీ తగిన గుర్తింపు రావడం వలన ఆ శ్రమను, కష్టాన్ని మర్చిపోగలుగుతారు. మీ భాగస్వాముల సహాయ సహకారాలతో వ్యాపారం మరింతగా వృద్ధి చెందుతుంది. అయితే ఆ విషయంలో కొంత సామాన్యంగానే ఉంటుంది. కళాకారులు లేదా స్వయం ఉపాధి ద్వారా జీవనోపాధి గడిపేవారు మిశ్రమ ఫలితాలను పొందుతారు. కుటుంబ జీవితం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ విషయాల్లో కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేకుండా పోవడం కానీ లేదా మనస్పర్ధలు రావడం కానీ జరగవచ్చు. కానీ వచ్చే నెల వరకు సమస్యలు కొంత తగ్గుముఖం పడతాయి. ఈ నెల మూడవ వారంలో ఈ రాశి వారు సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులు పెరగడం, అలాగే ఆదాయం తగ్గడం వలన కొంత ఆందోళనకు గురవుతారు. అయితే సమయానికి బంధువులు లేదా మిత్రుల నుంచి ఆర్థిక సహాయం అందడం వలన ఈ సమస్య నుంచి బయటపడగలుగుతారు. పెట్టుబడులు కానీ గృహ వాహనాదుల కొనుగోలు కానీ అంతగా అనుకూలించదు. ఆరోగ్యం విషయంలో కొంత సామాన్యంగా ఉంటుంది. కడుపు, ఊపిరితిత్తులు, వెన్నెముక సంబంధ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. విద్యార్థులకు మూడవ వారం అనుకూలంగా ఉంటుంది. విద్య విషయంలో కొంత అనుకూలంగా ఉంటుంది. అయితే చదువు పట్ల శ్రద్ధ తగ్గడం, అలాగే శ్రమకు తగిన ఫలితం రాకపోవడం జరగవచ్చు. అయితే ఉత్సాహాన్ని, ఏకాగ్రతను తగ్గించుకోకుండా చదువుపై దృష్టి పెడితే సరైన ఫలితాన్ని పొందుతారు. పనిలో మంచి పురోగతి ఉంటుంది. అయితే మీకు నేరుగా మిమ్మల్ని ప్రశంసించుకోవడాన్ని మానుకోండి. సాధించిన ప్రతి విజయాన్ని అందరికీ వివరించుకుంటూ పోతే భవిష్యత్తు ప్రణాళికను వేసుకునే అవకాశం కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కార్యాలయంలో స్నేహపూర్వక వాతావరణం మీకు సుఖంగా ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకోవడంలో మీ వైఖరి మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. హామీలు, వాగ్దానాలు ఎవరికీ ఇవ్వకండి. కంటికి ఏదైనా చిన్న తేడా అనిపించినా తగ్గిపోతుందనే భరోసాని మాని డాక్టర్ దగ్గరకు వెళ్ళండి. అమావాస్య రోజు ఏ కార్యక్రమాలను మొదలు పెట్టకండి. ఈరోజు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలు మానుకోండి. అమావాస్య తర్వాత అంతా బాగానే ఉంటుంది. వ్యాపారవేత్తలకు మంచి సమయం ఉంటుంది. ఎందుకంటే కొంత విస్తరణ లేదా స్థలం మార్పు సూచించబడుతుంది. ఈ మార్పు లేదా విస్తరణ వ్యాపారంలో మెరుగైన వృద్ధిని కలిగి ఉండడానికి మీకు సహాయం చేస్తుంది. మీరు ఈ నెలలో ఒక ముఖ్యమైన ఒప్పందంపై సంతకం చేయవచ్చు. విద్యార్థులు తమ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న సంస్థల్లో ప్రవేశం పొందడం వల్ల మంచి సమయం ఉంటుంది. రోజంతా ప్రశాంతంగా గడిచిపోతుంది. అనుకున్న పనులు పూర్తవుతాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఆర్థికంగా సజావుగానే ఉంటుంది. తొందరపడి ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. ఉద్యోగ జీవితం కూడా సాఫీగానే సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి కనిపిస్తుంది. మిత్రులతో విందులు, వినోదాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తను వింటారు. నిరుద్యోగులు మంచి ఉద్యోగం సంపాదించుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. నాలుగవ వారంలో మీకు అంతా బాగుంటుంది. కుటుంబ పరంగా మంచి జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకూలమైన సమయం, విశేషమైన లాభాలు ఉంటాయి. వ్యాపారంలో అనుకూలత ఉంది. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. ప్రతిభతో మెప్పు పొందుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. గొప్ప భవిష్యత్తుకై మంచి ఆలోచనలను చేస్తారు.
కుటుంబ సభ్యులకు శుభకాలం. భూ గృహ లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల వల్ల మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే నాలుగవ వారంలో సాధారణంగా ఉంటుంది. మీరు మీ మెడ, నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఎదుర్కోవచ్చు. కోలుకోవడానికి మీకు తగినంత విశ్రాంతి అవసరం. సరైన పోషకాహారం లభించేలా చూసుకోండి. నెల చివరి నాటికి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ప్రయాణం చేసే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామికి మెరుగైన ఆర్థిక వృద్ధి ఉంటుంది. వీరి కోసం ఈ నెలలో విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. వ్యాపార యజమానులు లాభాలు పొందుతారు. కానీ కొందరికి మాత్రం ఈ నెలలో ఆర్థిక రాబడులు స్వల్పంగా ఉంటాయి. పెట్టుబడుల విస్తరణ లేదా భాగస్వామి సంబంధిత సమస్యల వల్ల పెరిగిన ఖర్చులు లేదా నష్టాలు తలెత్తుతాయి. మీ భాగస్వాముల నుంచి అనుకోని మద్దతు, వారి వల్ల ఆర్థిక లాభాలు పొందవచ్చు. ఏ నిర్ణయం తీసుకున్నా బంధుమిత్రులను సంప్రదించకుండా తీసుకోవద్దు. తొందరపాటుతో వ్యవహరిస్తే సమస్యలు తప్పవు. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు కలగనున్నాయి. ఈ రాశివారు ఈ నెలలో చేయవలసిన పరిహారాలు: సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శుభప్రదం. పూర్ణిమ నాడు యాలకులు కలిపిన నీటితో స్నానం చేస్తే కన్యారాశి వారికి శుభం కలుగుతుంది. అమావాస్య నాడు రాత్రిపూట లక్ష్మీదేవికి నీళ్లు, కొబ్బరికాయలు సమర్పించండి. దీంతో అప్పుల సమస్య తీరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.